ఎలిగేడు మండలంలోని లాలపల్లి గ్రామంలో ఊరు ఇలవేల్పులైన పోచమ్మ తల్లికి రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రెడ్డి కులస్తులు పోచమ్మ తల్లి బోనాలు నిర్వహించారు. రెడ్డి సంఘం అధ్యక్షుడు మల్లారెడ్డి మాట్లాడుతూ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పోచమ్మ తల్లి బోనాలు నిర్వహిస్తామని, ఆడపడుచులు బోనాలతో అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటూ వండిన బోనమును నైవేద్యంగా కళ్ళు తీర్థంగా సమర్పించి పిల్లపాపలను పాడి పంటలను చల్లగా చూడాలని భక్తులు మొక్కుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కమిటీ సభ్యులు తదితరులు.
ఇటు పట్టు, అన్ని మడత పెట్టు, మొత్తం మొత్తం మడత పెట్టు.
అన్ని మొత్తం మడత
ఆ? సగం తీ, సగం తీ.
సగం
తోటి అష్టైశ్వర్యాలతోటి ధనధాన్యాలతోటి పాడి పంటలతోటి పుత్ర సంతానంతో లాలపల్లె గ్రామం లోపల అందరు శక్తి రావమ్మా. ఏ బ్రహ్మనాయక, అమ్మవారు ఆ శక్తి లోకమాత. పుట్టింది మావరంబు, పెరిగింది ఢిల్లీ, ఢిల్లీ రాజుల బట్టి అమ్మవారు నీవు డొల్ల కొట్టినావా?